క్రీస్తు తరచుగా గొర్రెల కాపరిగా చెప్పబడగా కృష్ణుడు ఆవులను కాసేవాడని చెప్పబడింది. ద్వాపరయుగంలో అధర్మం పెచ్చు పెరిగిపోయినప్పుడు భగవంతుడు శ్రీకృష్ణుడిగా అవతరించి దుష్ట శిక్షణ చేసి ధర్మం పునరుద్ధరించాడు. అలాగే క్రీస్తు కూడా మానవలోకంలో పాపం పెరిగినప్పుడు ఆ పాప భారాన్ని తానే మోసి ధర్మాన్ని ఉద్ధరించడానికి భూమిపై అవతరించాడు. అటు శ్రీకృష్ణుడు ఇటు క్రీస్తు ఇద్దరూ ప్రేమ మరియు శాంతి అనే సిద్ధాంతాలను బోధించారు. కృష్ణుడు నీలం రంగులో ఉంటాడని చెప్పబడగా క్రీస్తు కూడా ఇంచుమించు అటువంటి రంగులోనే ఉంటాడని చెప్పబడి ఉంది. కొంతమంది రష్యన్ పరిశోధకుల అభిప్రాయం ప్రకారం క్రీస్తు కొన్ని సంవత్సరాల పాటు భారతదేశంలో గడిపి ఇక్కడ యోగ విద్యను నేర్చుకున్నాడని తెలుస్తుంది. క్రీస్తు హిమాలయాలలోని అనేక మంది యోగుల్ని కలుసుకుని వారి ద్వారా మార్మిక విషయాలను నేర్చుకున్నట్లుగా తెలుస్తున్నది. ముఖ్యంగా హిమాలయాలలో ప్రాచీన కాలం నుండి సంచరిస్తున్న మహావతార్ బాబాజీ వద్ద క్రీస్తు క్రియాయోగాన్ని తెలుసుకున్నట్టుగా కొందరు పరిశీలకులు భావిస్తున్నారు. క్రీస్తు సమాధి మరియు యోగ నిద్ర లాంటి యోగ విద్యలలో నిపుణుడుగా మారాడని తెలుస్తుంది. యోగ విద్యలో సిద్ధి పొందిన వారికి భూత భవిష్యత్ వర్తమానాలు తెలుస్తాయి. తనకు సిలువ వేసే సమయం ఆసన్నమైనదని దివ్య దృష్టితో తెలుసుకున్న క్రీస్తు భారతదేశం నుండి మధ్యప్రాచ్య ప్రాంతానికి చేరుకున్నాడు. ఆ తరువాత అతనికి సిలువ వేయబడింది. యోగ విద్యలో సిద్ధి పొందిన వారికి వారి శరీరాలు ఎంత గాయపరచబడ్డా వారికి ఏ విధమైన బాధ కలుగదు. కనుకనే క్రీస్తు సిలువ వేయబడిన తరువాత కూడా మరల జీవించి ప్రజలకు దర్శనమివ్వటం జరిగింది. క్రీస్తుకి సిలువ వేసిన సమయంలో క్రీస్తు యోగ నిద్ర అనే విధానాన్ని ఉపయోగించినట్టుగా తెలుస్తున్నది. ఈ యోగ నిద్ర విధానాన్ని అవలంబించిన వారు గంటకి ఒక్కసారి శ్వాస తీసుకున్న వారు ఒక్కరోజు పాటు శ్వాస పీల్చకుండా జీవించగలరు. యోగ నిద్రలో ఉన్నప్పుడు శరీరాన్ని గాయపరిచినా బయటికి రక్తం స్రవించకుండా చేసుకోవచ్చు. సిలువ మీద ఉన్నంతసేపు క్రీస్తు యోగ నిద్రలో ఉన్నాడు. కానీ ఆ విషయం తెలియని ఆయన శత్రువులు క్రీస్తు మరణించాడని నిర్ణయించుకుని సిలువ మీద నుండి తీసి ఇవతల ఉంచారు. ఆయన శిష్యులలో కొంతమందికి క్రీస్తు సిలువ మీద వేసినప్పుడు యోగ నిద్రలో ఉన్నాడని తెలుసు. కనుక ఆయన శరీరంపై సిలువ వేయటం కోసం కొట్టిన గుబ్బమేకుల వలన ఆయన మరణించడని వారికి తెలుసు. సిలువ నుండి విడిపించబడిన తరువాత క్రీస్తు మరలా భారతదేశానికి తిరిగి వచ్చి భారతదేశ సరిహద్దుల్లో ఉన్న కాశ్మీరు కొండల్లో దాదాపు వందల సంవత్సరాల పాటు జీవించినట్టుగా తెలుస్తుంది. క్రైస్తవ మతంలో చెప్పబడిన అబ్రహం, హైందవ మతంలో చెప్పబడిన బ్రహ్మ ఒకడే అని కొందరు పరిశీలకులు భావిస్తున్నారు.
కొంతమంది పరిశీలకుల అభిప్రాయం ప్రకారం క్రీస్తు జెరూసలేములో చనిపోయాడని తెలుస్తున్నది. ద్వారక సముద్రంలో మునిగిపోయిన తరువాత శ్రీకృష్ణుడు మొదట ఇరాక్ చేరుకుని ఆ తరువాత జెరూసలేము చేరుకుని అక్కడ మరణించాడని కొందరు భావిస్తున్నారు. వారి అభిప్రాయం ప్రకారం క్రీస్తు మరియు శ్రీకృష్ణుడు ఒకే వ్యక్తి అయి ఉండవచ్చునని తెలుస్తున్నది. ద్వాపర యుగానికి చెందిన శ్రీకృష్ణునికి కలియుగానికి చెందిన జీసస్ క్రీస్తుకి కొన్ని పోలికలు ఉన్నాయని విమర్శకులు వాదిస్తున్నారు. అది ఎలాగో పరిశీలిద్దాం. మొదట వారిద్దరి పేర్లను పరిశీలిద్దాం. క్రీస్తు అన్న పేరు కృష్ణు అన్న పేరుకు చాలా దగ్గరగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. జీసస్ క్రీస్తు నజరేతులోనూ కృష్ణుడు ద్వారకలోనూ జన్మించారు. వీరిద్దరూ ఒక ప్రత్యేకమైన మహత్కార్యం కోసం జన్మిస్తున్నారని ముందుగానే జోస్యం చెప్పబడి ఉంది. ఇద్దరు నికృష్టమైన ప్రదేశాలలో జన్మించారు. శ్రీకృష్ణుడు కారాగారంలో జన్మించగా క్రీస్తు పశువుల పేడతో నిండిన పశువుల పాకలో జన్మించాడు. ఇద్దరూ కూడా పసితనంలో దైవం చేత రక్షింపబడ్డారు. బాలక్రీస్తుని సంహరించాలని ప్రయత్నించారని ప్రయత్నించిన హెరోద్ మహారాజు, బాలకృష్ణుడిని మట్టుపెట్టాలని ప్రయత్నించిన కంసుకుడు కూడా తమ తమ ప్రయత్నాలలో విఫలమయ్యారు. క్రీస్తుని తరచుగా గొర్రెల కాపరిగా పేర్కొనగా శ్రీకృష్ణుడిని పశువుల కాపరిగా పేర్కొన్నారు. ఇద్దరూ వారి వారి దేశాలలో క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు జన్మించారు. శ్రీకృష్ణుడు బోయవాడు వేసిన బాణం ద్వారా ఆయన గాయంతో మరణించగా క్రీస్తు శిలువపై మేకులతో దిగగొట్టబడి ఆ గాయాలతో తాత్కాలికంగా తనువు చాలించాడు. క్రీస్తు మరియు కృష్ణుడు చేసిన బోధనలు ఒకటే. వారు శాంతిని మరియు ప్రేమను ప్రబోధించారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.